ఈనాటి సమాజం తమ తప్పులు తాము ఒప్పుకోవడానికి ఇష్టంగా లేరు. వాస్తవం కాదంటారని చెప్పింది. కానీ ఇతడు ఊరోళ్ళందరూ చేసిన పాపాలు మీద వేసుకుంటాడు ఏంటి సార్? నీకు కోటి రూపాయలు మాట చెప్తాను, గుండెకాయ మీద రాసుకో, పేపర్ మీద రాకపోయినా పర్లేదు, ఇక్కడ రాయి. పాపములో పడిపోయినోడు తన పాపాలు కూడా ఇతరుల మీద నెట్టేస్తాడు. మాటనండి, పాపములో పడిపోయినోడు తన పాపాలు కూడా ఇతరుల మీద నెట్టేస్తుంటాడు. పాపుల కొరకు పోరాడేవాడు వాళ్ళ పాపాలు కూడా మీద వేసుకుంటాడు. ఆమేన్. నువ్వెవరో నువ్వెవరో.